ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరుగుతున్న మ్యాచ్లో భారత జట్టు ఇక ఫాలో ఆన్ గండం నుంచి అదృష్టవశాత్తు గండం గట్టెక్కించుకుందని చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఓటమి నుంచి బయటపడిపోయిందని కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆఖరి విజయ వికెట్ వరకు కూడా అజేయంగా ముప్పై తొమ్మిది పరుగులు సాధించారు జస్ప్రీత్ బుమ్రాతో పాటుగా ఆకాష్ దీప్. అసలు జరిగింది ఏంటనేది ఒక్కసారి కనుక మనం చూసుకున్నట్టయితే, ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ వేసిన డెబ్బై ఐదో ఓవర్లో ఎలాంటి బెరుకు లేకుండా బౌండరీ బాదాడు ఆకాష్ దీప్. ఫాలో ఆన్ మార్క్ను అందుకున్నాడు. ఆ తర్వాత స్వేచ్ఛగా ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్ చేసి అద్భుతమైన సిక్సర్ బాదాడు. ఈ ఓవర్ నాలుగో బంతిని కమిన్స్ గుడ్ లెంత్లో బంతి వేయగా ఆకాష్ దీప్ ఫ్రంట్ లెగ్ జరి జరిపి ఓవర్ మిడ్ వికెట్ దిశగా భారీ సిక్సర్ బాదాడు. ఈ సిక్సర్కు విరాట్ కోహ్లీ అవాక్కైపోయాడు. డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు చూస్తూ నోరెళ్లబెడుతూ అద్భుతమైన షాట్ అని అన్నాడు. అంతేకాదు, డ్రెస్సింగ్ రూమ్లో కూడా ఒక పండగ లాంటి వాతావరణం. గంభీర్, రోహిత్తో పాటుగా విరాట్ కోహ్లీ అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఎంజాయ్ చేశారు. అసలు ఇదంతా ఎందుకు జరిగింది అంటే, ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నాలుగు వందల నలభై ఐదు పరుగుల భారీ స్కోర్ చేసింది. అనంతరం తొలి ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ తీవ్రంగా తడబడిపోయింది. యశస్వి జైస్వాల్ నాలుగు, శుభ్మన్ గిల్ ఒకటి, విరాట్ కోహ్లీ మూడు, పంత్ తొమ్మిది, రోహిత్ శర్మ పది, ఇలాగా అందరూ కూడా చాలా పేలవంగా బ్యాటింగ్లో తడబడిపోయారు. కానీ కేఎల్ రాహుల్ ఎనభై నాలుగు పరుగులు, జడేజా డెబ్బై ఏడు పరుగులతో ఆరో వికెట్కు అరవై ఏడు పరుగులు జోడించారు. రాహుల్ అవుట్ అయిన తర్వాత జడేజా నితీష్ కుమార్ రెడ్డితో కలిసి యాభై మూడు పరుగులు జోడించగా, ఇక ఫాలో ఆన్ గండ నుంచి గట్టెక్కిన భారత్కు రెండు వందల నలభై ఆరు పరుగులు అవసరమయ్యాయి. జడేజా రెండు వందల పదమూడు పరుగుల వద్ద కమిన్స్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో భారత్ ఇంకా ఫాలో ఆన్ ఆడటం తప్పదని అందరూ అనుకున్నారు. కానీ బూమ్రా, ఆకాష్ దీప్ అసాధారణ బ్యాటింగ్తో టీమిండియాను ఆదుకున్నారు. ఆటను ఒక్క బంతితో మలుపు తిప్పారు. దాదాపు ఓటమి నుంచి గట్టెక్కించారు. ఇక బుధవారం మ్యాచ్కు చివరి రోజు కాగా మ్యాచ్ డ్రాగా ముగిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీంతో భారత జట్టు ఫుల్ ఖుష్ అయిపోయింది.